అద్గది.
తెప్పలెళ్ళిపోయాక ముప్పు తొలగిపోయిందే చిన్నమ్మ, నీకు పాట రాదు కానీ నువ్వు ముందు ఆపమ్మా. అదే కదా మీ ఒపీనియన్. అవునర్రా, ఈ పాట ఎంత హిట్టో మీకు తెలుసు కదా. ఇంతకీ ఈ పాట ఏ సినిమాలోదో మీకు తెలిసినా? అవునర్రా, భారతీయుడిలోటిదే. మరి bharateeyudu ఇంత హిట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ భారతీయుడికి సీక్వెల్ bharateeyudu 2 వచ్చేస్తుంది. అయితే ఈ bharateeyudu 2లో కూడా మన కమల్ హాసనేరా. అప్పుడు ఆ భారతీయుడిలోట మన kamal haasan గొప్ప నటనతోటి చాలా బాగా పెర్ఫార్మెన్స్ ఇచ్చాండా. ఇప్పుడు అదే kamal haasan bharateeyudu 2లోట కూడా మెరిసిపోతాండర్రా. ఇటీవల వచ్చిన bharateeyudu 2 trailer ఎంతమంది చూసినారో నాకు తెలియదు కానీ నానైతే కూర్చొని అదే పనిగా చూసినానర్రా. మరి ఎంత బాగుందో మీరే ఆలోచించండి. మీరు చూసినారా? అయితే మీకు ఎలాగనిపించిందో కామెంట్లు ఎట్టండి. ఈ ట్రైలర్ పెట్టిన ఒక్క రోజుకే 4 మిలియన్లు వ్యూస్ వచ్చినాయి అంటే మామూలు విషయం కాదర్రా. మరి ఈ సినిమా ఎప్పుడు వచ్చేస్తాను తెలిసినా? జూలై నెల 12వ తేదీకి దర్శనం ఇవ్వబోతుందర్రా. నానైతే లగెత్తుకొని పారిపోయి ఫస్ట్ సీట్లోనే కూకుండిపోయి సినిమా కళ్ళు ఆరకుండా చూసేతను. సినిమా ఎలాగుందో మీకు రివ్యూ కూడా ఇచ్చేతను, చూసుకోండి. ఇంకా అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి తెలిసిన, మన శంకర్ మాయ్య ఇంకొక ట్విస్ట్ ఇచ్చాడు. అయితే ఈ bharateeyudu 2 అనేది భారతీయుడికి సీక్వెల్ కదా, మరి ఈ bharateeyudu కూడా 2 భాగాలు ఉండబోతుంది అని చెప్పాడు. అంటే bharateeyudu 2 ఒకటి, bharateeyudu 3 ఒకటి. అబ్బా ఏటి ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని బంపర్ ఆఫర్లు ఇచ్చాండా అని ఆలోచించి ఒకడుగు ముందుకేసి శంకర్ మాయని అడిగాన్నారా, ఏటనుకుంటారు? అవును మా అయ్యా, ఆల్రెడీ bharateeyudu ఒకటి అయిపోయింది కదా, మరి ఇప్పుడు 2 కూడా వచ్చేస్తుంది కదా, మరి 2 నెలలు 2 భాగాలు చేస్తాను అని అడిగాను నేను. అయితే మొన్న ఇదే చెప్పినాడర్రా, నేను రెండునే 2 భాగాలు చేసి మీకు చూపిస్తాను అని చెప్తే నాకు డౌట్ వచ్చి అడిగాను, ఇదేటిది ఒకే సుట్టు చూపించచ్చు కదా, ఇలా ఊరించి ఊరించి ఇలా చూపిస్తాను వేటి అని అడిగితే అప్పుడు ఏటి చెప్పినాడు తెలిసిన, సినిమాలోట ఏ సీన్లు మేము కట్ చేయలేము, ఎందుకంటే ప్రతి సీను సీనుకు మించి అంత బాగా వచ్చినాయర్రా, అందుకే సీన్లు కట్ చేయకుండా మరి ఇంకో భాగం కూడా మేము చూపించేస్తాం, మీకు రెడీగా ఉండండి అని చెప్పాడు. అయితే అది నాకు ఇంకా సంబరం వేసిందర్రా. పార్ట్ 2లోనే ఇన్ని మంచి సీన్లు ఉన్నాయి అంటే పార్ట్ 3లో ఇంకెన్ని సీన్లు ఉంటాయో చూసియాలి, జస్ట్ వెయిట్ అండ్ సీ అర్రా. అయితే ఇంకొక విషయం ఏంటి చెప్పినాడంటే శంకర్ మాయ్య, మేము bharateeyudu సీక్వెల్ 2ని అసలు మామూలుగా ఒక పార్టే తీయాలనుకున్నాం కానీ మరి సీన్లన్నీ ఎంత బాగున్న తర్వాత మామూలుగా ఒగ్గించుకుంటామో, మరి అంత బాగా పెర్ఫార్మెన్స్లు ఇచ్చారు, అందుకేనర్రా ఇంకొక పార్ట్ కూడా అని ఒక కొసమెరుపు ఇచ్చాడు. నాకైతే మంచిగా హ్యాపీ అనిపించింది. నాను ఇప్పటి నుంచి ఎయిటింగ్లో అన్నాను, ఎప్పుడు సీక్వెల్ వస్తుందో చూసిద్మా అని.
bharateeyudu 2కి మీరు కూడా వచ్చేయండి, లగెత్తుకొని వెళ్ళిపోదాం అందరం. ఆగాగు, ఎటు ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తానువా? అయితే లైక్ చేసి మా sunburn studios ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నావు అనుకో, ఇలాంటి వీడియోలు ఇంకెన్నో నువ్వు చూడొచ్చు. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.